Okay madam.
Ajay.
मामूजान गिर जाते मामूजान।
అందరు చెప్పి ముందు పడిపోవాలా.
ఆంటీ గులాం గులాం.
దాంట్లో ఉంది ఫోను, ఫోన్ దాంట్లో పెట్టిన బ్యాగ్లో వాడు విరస్తున్నా మన కాడ ఇందా పెట్టుకుంది.
అందరు ఫ్యాన్ గుర్తు కొట్టేయాలమ్మా.
వాళ్ళందరూ ఫ్యాన్ కొడితే రాజారెడ్డి సార్కి బహు ఆకు है, दो ओटा ఫ్యాన్ కుదాలా हमें। हाँ, వచ్చు వచ్చు.
లేదు లేదు, వేసేదే మా నాయనకు నాయన.
तुम इधर आओ,
खेल सकते हैं।
ये घर वाले हाँ।
ये दो।
జగన్ అంటే చచ్చిపోతాడు. ఫ్యాన్ జగన్ అభిమాని.
राजा भाई, राजा भाई, जरा सर बुढ़ी पड़, बुढ़े पड़।
వారు లేరు అనే భావన లేకుండా గత 30 సంవత్సరాలుగా కంటి వైద్య సేవలనందు వారి ఆశయ సాధన నిరంతరం కొనసాగే దిశగా అత్యంత అనుభవజ్ఞులైన కంటి వైద్యులు, కుటుంబ సభ్యులే వారసులుగా నడపబడుతోన్న డాక్టర్ పిఎల్ రావు గారి Modern Eye Hospital and Research Centre. Doctor H Bharathi కంటి వైద్య నిపుణులు, doctor G Vishnuteja cornea cataract మరియు refractive surgeon, doctor P Chinmayi glaucoma మరియు కాట్రాక్ట్ సర్వీసెస్. ప్రత్యేకతలు: మా వద్ద మాత్రమే ఏకైక laser system, robotic laser cataract surgery, మయోపియాకు laser కంటి ఆపరేషన్లు, అతి తక్కువ సమయంలో చూపు పొందడం మరియు సురక్షితమైన డే కేర్, అందరికీ అందుబాటులో మరెన్నో సదుపాయాలు. కంటి వైద్య సేవలకై సంప్రదించండి Modern Eye Hospital and Research Centre, doctor PL Rao వీధి, పొగతోట, nellore.